హాంకాంగ్ హైరేజ్ టవర్స్ అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 65కు చేరింది. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది.
హాంకాంగ్లోని హైరైజ్ అపార్ట్మెంట్స్ లో జరిగిన అగ్ని ప్రమాదం యావత్ ప్రపంచాన్ని కలిచివేస్తోంది. ఈ ప్రమాదంలో 7 టవర్స్ పూర్తిగా కాలిపోగా మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. 280 మంది ఆచూకీ లేకుండా పోయారు. ఓ 70 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిలో 44 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ప్రమాదంలో పూర్తిగా కాలిపోయిన టవర్స్ ను ఇప్పుడు కూల్చేయడమే బెటర్ అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అధికారులు. కొత్తగా నిర్మిస్తున్న ఈ టవర్స్ లో ఇంత పెద్ద ఎత్తున మంటలు చెలరేగడానికి ఓ భవన మరమ్మతులో ఉపయోగిస్తున్న సామాగ్రే కారణమని ప్రాథమిక అంచనాకు వచ్చారు. కిటికీలో స్టెరోఫామ్ తో తయారు చేయబడిన వస్తువులను ఉపయోగించారని, దాని కారణంగానే మంటలు ఇంత పెద్ద ఎత్తున వ్యాపించాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. స్టెరోఫామ్ అనేది పెట్రోలియం ఆధారిత ప్లాస్టిక్. దీనిని నిర్మాణ రంగంలో, ఫుడ్ ప్యాకేజింగ్ లో అధికంగా ఉపయోగిస్తారు. అయితే స్టెరోఫామ్ కు మండే స్వభావం అధికంగా ఉంటుంది. దీనికి మంటలు అంటుకుంటే అంత తేలిగ్గా ఆర్పలేము. అంతేకాదు, స్టెరోఫామ్ మండుతున్నప్పుడు అధిక మోతాదులో కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. దీంతో ఈ స్టెరోఫామే ప్రమాదానికి కారణమై ఉంటుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న అధికారులు రీకన్స్ట్రక్షన్ పనుల్లో ఉన్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. హౌసింగ్ ఎస్టేట్ నడుపుతున్న మేనేజ్మెంట్ సంస్థ ఆఫీసుల్లోనూ సోదాలు చేస్తున్నారు.